Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలలో అతి ప్రధానమైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యానికి స్త్రీ శక్తి అనే పేరు పెట్టి ఆగస్టు 15 నుంచి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈరోజు మనం గుంటూరు బస్ స్టాండ్లో రావటం జరిగింది.
నిన్నటి నుంచేనండి స్టార్ట్ చేసింది.
ఇక్కడ కొంతమంది నిన్నటి నుంచి కొంతమంది మహిళలు వారి అభిప్రాయం కనుక్కున్నారు. అసలు వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ పథకం మీద, వారు ఏ రకంగా అనుకుంటున్నారు అనే విషయాలను మహిళలతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీకు ఎట్లా ఉంది ఈ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్తున్నారు కదా?
నమస్కారం అండి. చాలా సంతోషంగానే ఉందండి.
ఇదివరకు అసలు ఎన్నిసార్లు ప్రయాణిస్తారు? మామూలుగా నెలలో ఎన్నిసార్లు ప్రయాణించేవారు?
చాలా సార్లు అండి, ఒక్కసారి మనం చెప్పలేం కదండి.
ఇప్పుడైతే ఉచితంగా ప్రయాణం అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
చాలా మంచి పని చేశారండి చంద్రబాబు నాయుడు గారు. పర్వాలేదు, ఆడోళ్ళకంటూ కొద్దిగా ఒక మంచి చేశారు అంతే.
అది మీ పేరండి?
దేవి.
దేవి. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్ద కూరపాడు వెళ్తున్నాను.
పెదకూరపాడు, గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్నారు దేవి గారు. చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశారని చెప్తున్నారు. మొత్తానికి మహిళల్లో అయితే కొంత హర్షం వ్యక్తం అవుతున్న పరిస్థితి.
చాలా సంతోషకరమైన విషయంగానే ఉందండి. చాలా హ్యాపీగా ఉంది. ఫ్రీ అంటే ఆడవాళ్ళకి మట్టుకి చాలా సంతోషమే ఇది మట్టికి.
అదే ఆడవాళ్ళకి ఎంతో కొంత, మహిళలకు ఎంతో కొంత ఆర్థికంగా ఇది వెసులుబాటుని కల్పించే అంశం కాబట్టి అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అమ్మ, మీ పేరు?
నా పేరు ధనలక్ష్మి అండి.
దగ్గరకు పెట్టుకోండి. మీరు ఇప్పుడు బస్సు ఎక్కారు ఆల్రెడీ?
ఎక్కొచ్చానండి.
ఫ్రీగానే తెచ్చారా? ఎంత అయింది టికెట్? ఎంత అవుద్ది అసలు మీరు వచ్చిన ప్రయాణం?
అసలు 35 రూపాయలండి.
35 రూపాయలు అయ్యేది. అయితే ఇప్పుడు బస్సు ఎక్కిన తర్వాత ఆధార్ చూపించారు, ఫ్రీ అన్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది? ఇదివరకు లేదు కదా, ఇది
మాకు ఇదివరకు లేదండి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం బాగా చేశారండి, మాకు మంచి పని చేశారండి.
మంచి పని చేశారా?
ఆయన గారు మాత్రం మాకు చాలా హెల్పింగ్ బాగుందండి. ఆడవాళ్ళకి మాత్రం బాగా చేస్తారు వాళ్ళు.
మహిళలకి ఇది చాలా ఉపయోగకరం అని చెప్తున్నారు.
చాలా ఉపయోగకరం అండి. అవునండి, బాగుంది.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు.
బాగుందండి.
ఇక్కడే ఆగుతాయి. ఎక్కడ? పత్తి మైక్ పెట్టి బస్సు టికెట్ కొనుక్కోవాలి. ఇప్పుడు ఉచితంగా ప్రయాణం అని అంటున్నారు కదా, మీకు ఎట్లా ఉంది ఇది? దీని మీద
బాగానే ఉంది.
దగ్గరకు పెట్టు.
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎక్కడికి వెళ్ళాలి మీరు?
పత్తిపాడు వెళ్ళాలి.
మామూలుగా టికెట్ ఎంత ఇచ్చేవాళ్ళు ఇదివరకు డబ్బులు?
30.
30 రూపాయలు. ఇప్పుడు బస్సు ఎక్కితే ఏమి ఇయ్యక్కర్లేదు, ఊరక ఆధార్ చూపిస్తే చాలు, ఫ్రీగా తీసుకెళ్తారు.
లేదయ్యా, ఆధార్ కార్డు లేదు ఇంటికాడ.
తెచ్చుకోవాలి ఆధారు.
తెచ్చుకుంటా.
ఆధార్ ఉంటే మీకు ఫ్రీనే, బస్సుల్లో ప్రయాణం ఫ్రీనే. ఆధార్ చూపిస్తే ఫ్రీనే. ఇక మీద వచ్చేటప్పుడు తెచ్చుకోండి, అది మీకు ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అన్నమాట.
విన్నాం.
ఉచితంగా ప్రయాణం.
దాని మీద మీ స్పందన ఏందంటారు?
ఆధారు ప్రూఫ్ చూపిస్తే పంపించారు.
పంపించారా? మీరు ఆల్రెడీ మంగళగిరి నుంచి వచ్చారా ఇక్కడికి?
లేదు, నేను నెగిరికల్లు అడ్డ రోడ్ నుంచి వచ్చా.
ఎంత అవుద్దా దానికి ఖర్చు ఎంత అవుద్దమ్మా మామూలుగా అయితే టికెట్?
మామూలుగానే పేటకు 30 రూపాయలు, ఇక్కడ
నర్సరావుపేటకు 30 రూపాయలు, అక్కడి నుంచి గుంటూరుకి?
గుంటూరుకి 45 రూపాయలు.
అంటే మొత్తం 75 రూపాయలు.
అవును.
ఇప్పుడు 75 రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చారు, సేవ్ అయినట్టు.
సేవ్ అయినట్టే. సేవ్ అయినట్టు.
దాని మీద మీ స్పందన ఏమిటి? ముఖ్యమంత్రితో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ముఖ్యమంత్రి బాగానే హెల్ప్ చేస్తున్నాడు పేద ప్రజలకి, బాగానే హెల్ప్ చేస్తున్నాడు.
ఏం పేరమ్మా మీ పేరు?
బైరెడ్డి అరుణ.
బైరెడ్డి అరుణ గారు నా నకరికల్లు అడ్డ రోడ్ నుంచి వచ్చారు. ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. వాస్తవానికి వాళ్ళు గుంటూరు రావడానికి ఇప్పుడు 75 రూపాయలు టికెట్ ఇవ్వాలి.
మళ్ళీ నేను ఇక్కడి నుంచి మంగళగిరి కంటి హాస్పిటల్కి వెళ్తున్నా.
మంగళగిరి హాస్పిటల్కి వెళ్తున్నారు. ఆహా.
శంకరకంటి హాస్పిటల్ వెళ్తున్నా. కంటి 3 రోజులు అయింది ఆపరేషన్ చేసి, కన్ను కనపడతలా, మళ్ళీ వెళ్తున్నా.
ఈ ఉచిత ప్రయాణం వల్ల మేలు జరిగిందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలని చెప్తున్నారు. సరే అమ్మ. మన గుంటూరు బస్ స్టాండ్లో చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతిరోజు బస్సులో ప్రయాణించే వారికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వారికి, ఆయా పనుల నిమిత్తం దూర ప్రాంతాల నుంచి ప్రయాణించే వారికి ప్రయాణ భారం అంతా కూడా తగ్గుతుంది. ప్రయాణ భారం అంతా కూడా తగ్గుతుంది. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే చాలామంది మహిళలు బస్సు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. గుంటూరు బస్ స్టాండ్ చాలా పెద్దది, చాలామంది బస్సులు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరికి కూడా ఇది ఎంతో ఉపయోగకరమైంది. ముఖ్యమంత్రి గారికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు.